హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Welcome to Hit T V. ఈ రోజు మనతో సర్టిఫైడ్ ఫైనాన్షియల్ ప్లానర్ Fakruddin గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే అండి.
మీరు చాలా సార్లు కూడా మీతో కలిసినప్పుడు థర్డ్ చైల్డ్ కాన్సెప్ట్ గురించి చాలా చెప్తూ ఉంటారనమాట. సో ఈ రోజు మన ప్రేక్షకులు కూడా ఆ కాన్సెప్ట్తో వాళ్ళకు కూడా ఫెమిలియారిటీ తీసుకుందాం అనుకుంటున్నాను. సో ఆ థర్డ్ చైల్డ్ కాన్సెప్ట్ అంటే ఏంటి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి సార్.
థర్డ్ చైల్డ్ అంటే జనరల్గా ఒక కపుల్ మ్యారేజ్ అయిన తర్వాత బేబీస్కి వెళ్తారు, ఆటోమేటిక్గా చిల్డ్రన్ వస్తారు.
Hmm. Hmm.
అది వన్ కావచ్చు, రెండు కావచ్చు, మూడు కావచ్చు, కొంత వెరీ రేర్లీ థర్డ్ బేబీ ఉంటారు.
అవును.
అయితే జనరల్గా కొంతమందికి ఒక్క బేబీకే ఆపొచ్చు, కొంతమంది సెకండ్ బేబీ కూడా ఉంది. We are presuming second baby కామన్గా అనుకొని థర్డ్ బేబీ అనుకుంటున్నాం.
Hmm. Okay.
Third baby is baby లేరు, బట్ బేబీకి పెట్టే ఎక్స్పెండిచర్ని మనం ఎటు మనం బేబీ పుట్టంగానే పుట్టినప్పటి నుంచి we have to spend something for that baby కంటిన్యూస్గా, whether we like it or not, we have to spend.
Hmm. Yes, ఉంటాయి. అవును.
అదే మామూలుగా మెయింటైన్ వాళ్ళకు పె- పెంచడానికి పెంచాలి, తర్వాత వాళ్ళ స్కూల్స్, మ్యారేజెస్ ఇవన్నీ ఉంటాయి.
ఎస్.
ఇక్కడైతే ఏంటంటే థర్డ్ బేబీ అనేది మీ రిటైర్డ్ లైఫ్కి సెక్యూర్ చేసుకోవడానికి ఇంకొక బేబీ ఉంటే ఎలా పెంచుతారో, ఎలా కా చేసుకుంటారో అలా ఆ అమౌంట్ని పక్కన పెట్టడాన్ని థర్డ్ బేబీ కాన్సెప్ట్ అంటారు.
ఓకే.
ఆ కాన్సెప్ట్ని అలాగే కనుక మీరు ఫాలో అయితే how secure your retired life will show this.
Okay, so ఇంకా ఆలస్యం ఎందుకు, స్టార్ట్ చేద్దాం సార్. చెప్పండి.
స్టార్ట్ చేద్దాం.
<laughs>
హా, ఓకే, ఇక్కడికి వచ్చేసరికి మీకు ఒక మనం యావరేజ్న ఒక లక్ష రూపాయలు ఇన్కమ్ ఉన్న వాళ్ళు అరవై వేల రూపాయలు ఫ్యామిలీ ఖర్చు పెడుతున్నారు అనుకుందాం.
Hmm.
థర్టీ థౌసండ్ రూపీస్ ప్రావిజన్స్ అవి ఇవి.
Hmm.
ఫస్ట్ బేబీకి ten lakhs, ten thousand sorry, second ten thousand, third బేబీకి ten thousand for the the అలా అనుకొని ప్రజ- అంటే స్టార్టింగ్లోనే అంటే డెలివరీకి ఒక లక్ష రూపాయలు అవుతాయి నార్మల్గా.
Hmm. Hmm. అవును.
ఆ లక్ష రూపాయలు వన్ టైమ్గా లంసమ్గా Investment.
Lump sum investment.
తర్వాత అదే అదే లెవెల్లో S I P ten thousand rupees start చేస్తాము ఫ్రమ్ డే వన్.
Ten thousand.
అంటే మీరు ఎప్పుడు అనుకుంటే అప్పుడు.
Hmm. Hmm.
అంటే we are presuming that, okay, presumptions నేను చూపిస్తాను. మీరు రిటైర్డ్ లైఫ్ అంటే సిక్స్టీ ఇయర్స్ అనుకుంటే at the time of at that time you can start two lakh rupees per month మీరు ఎస్డబ్ల్యూపీగా డ్రా చేయొచ్చు. This is the some presumptions are there.
Hmm.
I will show those presumptions.
Okay.
Me age thirty years అనుకొని మనం స్టార్ట్ అయ్యాము.
Hmm.
సిక్స్టీ ఇయర్స్ వరకు వర్క్ చేస్తారు అనుకుంటాము.
వరకు చేస్తాం.
కానీ ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మీ పిల్లలు మేబీ వాళ్ళు త్వరగా సెట్ అయిపోతే ట్వంటీ ఫైవ్ ఇయర్స్కి థర్టీ ఇయర్స్కే వాళ్ళ కోసం ఖర్చు పెట్టవలసింది ఆగిపోవచ్చు.
అవును.
కానీ ఇక్కడ up to sixty years your saving అనుకొని బయలుదేరుతున్నాం.
Hmm.
ఇక్కడ ఎస్ఐపి ఎందుకంటే ఏ ఖర్చు అయినా పెరుగుతుంది కాబట్టి ఎవ్రీ ఇయర్ ఫైవ్ పర్సెంట్ పెంచుతున్నాం అని చెప్పేసి, అంటే టెన్ థౌసండ్కి ఫైవ్ పర్సెంట్ యాడ్ చేస్తాం.
ఓకే.
అది స్టెప్గా చేస్తాము.
Hmm.
అది దీనివల్ల ఏమవుతుందంటే మీకు రిటైర్మెంట్ అప్పుడు కూడా సిక్స్ పర్సెంట్ చొప్పున ఇన్ఫ్లేషన్ ఇంపాక్ట్ తగ్గకుండా ఉండడానికి మీ ఇన్కంలో ఏ రకమైన డౌన్ పేమెంట్ రాకుండా సిక్స్ పర్సెంట్ చొప్పున ఇన్ఫ్లేషన్ అంటే డిస్బర్స్మెంట్ ఫేజ్లో కూడా పెంచుతాం.
ఎస్డబ్ల్యూపీలో కూడా పెంచు పెంచుతున్నాం.
పెంచుతాం పెంచుతాం.
ఓకే.
ఇక్కడ ఎస్డబ్ల్యూపి పీరియడ్ మనం సేవ్ చేసేది ఇక్కడ థర్టీ ఇయర్స్. మీరు థర్టీలో స్టార్ట్ చేశారు, సిక్స్టీ వరకు ఇది చేస్తారు. ఇక్కడ మీరు ఫార్టీ ఇయర్స్ అంటే సిక్స్టీ టు హండ్రెడ్ ఇయర్స్ బతకడానికి కావాల్సిన కార్పస్ క్రియేట్ చేసుకోవడానికి ఈ కాన్సెప్ట్ పనికొస్తుంది.
ఓకే.
అంటే అది ఎంతగా ప- ఎలా పనిచేస్తుంది అనేది మీకు ఇక్కడ క్లియర్గా అన్ని రకాలుగానే వివరిస్తాను. ఇక్కడ మీరు ఈ టోటల్గా టెన్ థౌజండ్తో స్టార్ట్ చేసి five percent
Every year increase చేస్తూ
స్టెప్ అప్ చేసుకుంటూ వెళ్తే టోటల్గా మీరు సేవ్ చేసే amount eighty lakhs seventy two thousand six sixty two rupees.
seventy two thousand
అది మీ సిక్స్టీయత్ ఇయర్లో జనరే అయ్యే corpus amount four crores ninety seven lakhs అవుతుంది. ఆ అమౌంట్ని ఆటోమేటిక్గా ఎస్డబ్ల్యూపిగా కన్వర్ట్ అయిపోతుంది.
ఎస్డబ్ల్యూపీ చేస్తాం.
మీరు ఆ డ్యూరింగ్ the retired పీరియడ్లో మీరు డ్రా చేసే total amount thirty seven crores fourteen ల్యాక్స్తో సమానమైన amount you will draw.
Okay.
అంటే స్టార్టింగ్ సిక్స్టీ ఫస్ట్ ఇయర్లో మీరు two lakh rupees per month start చేస్తారు.
Every month.
అంటే ఇది చేసిన తర్వాత కూడా హండ్రెడ్ ఇయర్లో మీకు మిగిలేది ఐదు కోట్ల ఎనభై తొమ్మిది లక్షలు ఉంటుంది. అది మీ పిల్లలకు ఒక ఏ స్టేజ్లో అయినా సరే ఏ స్టేజ్లో అయినా సరే ఒకవేళ పొరపాటున ఫ్యామిలీలో స్పౌస్ కానీ ఎవరైనా వెళ్ళినా, ఇద్దరు వెళ్ళినా ఆటోమేటిక్గా పిల్లలకు పాస్ ఆన్ అవుతుంది. This is the concept. దీన్ని ఇంకా ఎలాబరేట్గా మీకు కంప్లీట్గా ఎక్యుములేషన్ పీరియడ్ ఇది. అంటే ఫస్ట్ ఇయర్ మీకు వన్ ల్యాక్ రూపీస్ మన హాస్పిటల్ ఎక్స్పెన్సెస్ అనుకున్నాము, ప్లస్ టెన్ థౌసండ్ రూపీస్ లక్ష ఇరవై టూ ల్యాక్ ట్వంటీ థౌసండ్ ఇది ఎస్ఐపి అమౌంట్.
అవును.
ఈ ఫస్ట్ ఇయర్ ఎండింగ్కి ఇది two lakhs thirty nine thousand six sixty five అవుతుంది.
Thirty nine thousand
అలాగే ఎవ్రీ ఇయర్ మీరు అంటే నెక్స్ట్ ఇయర్ వచ్చేసరికి ten thousand five hundred rupees పెంచారు.
five percent
ఇలా మీకు ఎవ్రీ ఇయర్ ఇలా thirty thousand rupees five percent చొప్పున పెంచుకుంటూ వెళ్తే మీరు ఒక స్టేజ్కి వచ్చేసరికి అంటే సిక్స్టీయత్ ఇయర్ వచ్చేసరికి
sixtieth year
fifty five వరకు థర్టీ టూ థౌజండ్ వస్తుంది. Sixtieth year forty one thousand one forty one rupees మీరు
forty one thousand rupees one sixty one rupees అనేది ఎవ్రీ మంత్ ఎస్ఐపి చేస్తాం. Last year
SIP అవుతుంది. five percent చొప్పున చేయడం వల్ల ఇలా ఇంత అవుతుంది. దాని టోటల్ అమౌంట్ మీకు అయ్యేది four crores ninety seven lakh rupees మీరు జనరేట్ చేయడం జరుగుతుంది.
four crores ninety seven lakhs
ఇది అక్యుములేట్ అవుతుంది అమౌంట్. ఇప్పుడు రిటైర్ అయ్యారు అనుకుంటే ఆ తర్వాత ఈ అమౌంట్ని మనం ఎస్డబ్ల్యూపిగా కన్వర్ట్ చేస్తాం.
withdrawal.
అది డిస్బర్స్మెంట్ ఎలా ఉంటుందో చూపిస్తాను. ఇప్పుడు ఇంతవరకు మీకు అర్థమైంది కదా కంప్లీట్గా.
అవును, ఇప్పటివరకు ఇన్వెస్ట్మెంట్స్ చేసాం, ఇప్పుడు విడ్రాల్ గురించి మాట్లాడుకుందాం.
ఇది ఇది Accumulation phase. ఇప్పుడు we are going to the disbursement phase. Disbursement ఫేజ్లో సిక్స్టీ వన్ ఇయర్ నుంచి స్టార్ట్ అవుతుంది. Two thousand rupees two lakh rupees per per month we start drawing.
Every month.
అది కూడా సిక్స్ పర్సెంట్ చొప్పున పెరుగుతూ పోతూ ఉంటుంది ఎవ్రీ ఇయర్.
అవును.
అంటే మీకు ఆ అమౌంట్ ఇన్వెస్ట్ చేసిన అమౌంట్ ఇక్కడ అజంప్షన్స్ ట్వెల్వ్ పర్సెంట్ చొప్పున during the during the accumulation ఫేజ్లో ట్వెల్వ్ పర్సెంట్ అనుకున్నాము, డిస్బర్స్మెంట్ ఫేజ్లో టెన్ పర్సెంట్ అక్యుములేట్ చేస్తాం అనుకున్నాము.
తీసుకున్నాము.
అంటే కొంచెం కన్జర్వేటివ్గా దాన్ని కన్వర్ట్ చేసి పెట్టాము. అలా పెడితే మీకు ఇలా కంప్లీట్గా చేసుకుంటూ వెళ్ళేసరికి ఇయర్ ఆన్ ఇయర్ మీకు సెవెంటీ ఫైవ్ ఇయర్ వెళ్ళేసరికి ఫిఫ్టీ ఫోర్ ల్యాక్ రూపీస్ మీకు అవసరం అవుతుంది మీ యాన్యువల్ సస్టెనెన్స్ కోసం. అంటే దాదాపుగా ఐదు వేలు ఐదు లక్షల రూపాయలు పర్ మంత్ రిక్వైర్మెంట్ అవుతుంది మీరు సెవెంటీ ఫిఫ్త్ ఇయర్లో ఇన్ఫ్లేషన్ ఇంపాక్ట్తో.
ఇన్ఫ్లేషన్ ప్రకారంగా.
ఎయిటీ ఫైవ్ వెళ్ళేసరికి నైంటీ సెవెన్ క్రోర్ రూపీస్ వరకు మీరు అవసరం అవుతుంది మీకు. ఎయిటీ ఫైవ్ ఫిఫ్త్ ఇయర్ వెళ్ళేసరికి one crore ninety seven lakh rupees yearly income expenditure అవుతుంది మీకు.
every year,
ఆ తర్వాత ఇక్కడ హండ్రెడ్ ఇయర్ వెళ్ళేసరికి మీరు డ్రా చేసే అమౌంట్ రెండు కోట్ల ముప్పై రెండు లక్షల రూపాయలు సంవత్సరంలో.
ప్రతి సంవత్సరం.
ఆ సంవత్సరానికి మీరు డ్రా చేసే amount two crores thirty two lakhs eighty eight thousand four eighteen rupees మీరు డ్రా చేస్తారు. చేసిన తర్వాత కూడా మీకు మిగిలిండే అమౌంట్ ఇది five lakh five crores eighty nine lakhs మిగిలి ఉంటుంది.
ఇంకా ఎక్స్ట్రానే ఉంటాయి.
ఇది మీ ఇంకా బాగుండి ఇంత ఆనందమైన లైఫ్ బతికారు కాబట్టి మీ జీవితం ఇంకా పెరుగుతుందని ఆశించి అప్పుడు ఈ అమౌంట్ మీకు ఇంకా సపోర్టివ్గా ఉండే అవకాశం ఉంటుంది. ఇన్ కేస్ ఎనీ అన్ఫార్చునేట్ సర్కమ్స్టెన్స్లో ఎక్కడ లైఫ్ ఎండ్ అయిపోయినా సరే ఈ అమౌంట్ అంతా మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఆటోమేటిక్గా పాస్ ఆన్ అయిపోతుంది.
వెళ్ళిపోతుంది.
This is how the third child concept.
Okay,
దీన్ని ప్రాపర్గా అర్థం చేసుకొని, అంటే ఇంతగా పదివేలు స్పేర్ చేయడం అనేది ఈ రోజుల్లో ఈజీగానే ఉంటుంది. బట్ ఏంటంటే ఇంత టైం ఇవ్వాలి, ఇలా ఇవ్వాలి. మీకు ఆ నలభై ఏళ్ల పాటు ఏ రకమైన ఆర్థిక ఒడిదుడుకు లేకుండా మంచి జీవితం గడపడానికి ఇది దోహదం చేస్తుంది.
చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు సార్. అసలు కాన్సెప్ట్ అనేది కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. మనం ఎలా అయితే మనకు పుట్టిన బిడ్డలకు స్పెండ్ చేస్తామో అదే విధంగా ఒకవేళ ఫైనాన్షియల్ ఫ్యూచర్ కోసం కూడా సేమ్ అమౌంట్స్ని మనం ఇన్వెస్ట్ చేసుకుంటూ వెళ్తే ఎటువంటి కార్పస్ అనేది మనకు బిల్డ్ అవుతుంది, ఎన్ని సంవత్సరాల పాటు ఆ కార్పస్ నుంచి ఇన్ఫ్లేషన్ అడ్జస్టెడ్ ఎవ్రీ మంత్ మనం విడ్రాల్స్ అనేది కూడా చేసుకోవచ్చు అనేది ఇక్కడ క్లియర్గా ఈ పీడిఎఫ్లో ఈ సర్చ్ ప్రిపేర్ చేసిన ఒక అనాలిసిస్లో మనం చూసాము. తప్పకుండా మీరు కూడా ఎటువంటి ఒక మంచి ఫైనాన్షియల్ ఫ్యూచర్ కోసం ఒక మంచి ఫైనాన్షియల్ కన్సల్టెంట్ని మీరు అడ్వైస్ తీసుకొని ఒక మంచి సెక్యూర్ అండ్ సేఫ్ ఫ్యూచర్ని మీరు క్రియేట్ చేసుకోగలరు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసం మన ఛానల్ని మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you sir.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.